Telangana Congress వ్యవహారాల ఇన్ఛార్జ్ meenakshi natarajan పార్టీలో నెలకొన్న సమస్యలను చక్కదిద్దడంపై దృష్టి సారించారు. ఈ క్రమంలోనే పలు వ్యవహారాలపైన కూడా meenakshi natarajan ఆరా తీస్తున్నారు. ఈ క్రమంలో కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు విషయంలో ఆమె సీరియస్ అయినట్లు తెలుస్తోంది. వీహెచ్ ఇంట్లో జరిగిన సమావేశమే దానికి ప్రధాన కారణం. వీహెచ్ ఇంట్లో కాపు మీటింగ్ తాజాగా శనివారం నిర్వహించారు. ఈ సమావేశానికి ప్రతిపక్ష పార్టీల నేతలను పిలవడంపై ఆమె తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లుగా సమాచారం. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన కుల గణన సర్వేపై విమర్శలు చేస్తున్న వారిని వీహెచ్ ఈ భేటీకి పిలవడంపై కాంగ్రెస్ వర్గాల్లో విస్తృత చర్చ జరుగుతోంది. ఈ క్రమంలోనే వీహెచ్ ప్రతిపక్ష నాయకులను ఎందుకు పిలిచారని meenakshi natarajan అడిగారని, ఇందుకు సంబంధించి ఆయనతో మాట్లాడాలని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ను ఆమె కోరినట్లు గాంధీ భవన్ వర్గాలు తెలిపాయి. అయితే ఈ సమావేశంపై వీహెచ్ కూడా స్పందించారు. ఈ సమావేశంలో ముఖ్యమంత్రిని లేదా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎవరూ విమర్శించలేదని హనుమంతరావు స్పష్టం చేశారు. వారిలో కొందరు బీసీ జనాభా తగ్గిందని చెప్పారని, ఆ విషయాన్ని తాను సీఎం దృష్టికి తీసుకెళ్తానని చెప్పానని తెలిపారు. తాను నమ్మకమైన కాంగ్రెస్ కార్యకర్తనని చెప్పుకొచ్చారు. నెహ్రూ గాంధీ కుటుంబాన్ని విశ్వసించే వ్యక్తినని, తన కలల్లో కూడా పార్టీ ప్రయోజనాలకు వ్యతిరేకంగా పని చేయనని ఆయన స్పష్టం చేశారు. ఇదిలా ఉంటే తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్న meenakshi natarajan ఇప్పటికే యాక్షన్లో దిగారని చర్చ సాగుతోంది. ఏఐసీసీ తనకు అప్పగించిన టాస్క్ను మొదలుపెట్టారని, గతంలో మాదిరిగా పార్టీ నాయకులు ఇష్టారీతిన వ్యవహరిస్తే ఉపేక్షించేది లేదని కూడా సంకేతాలు పంపారు. ఈ క్రమంలోనే కాంగ్రెస్ పార్టీ బీసీ కులగణన నివేదికపై తీవ్ర విమర్శలు చేసిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. మరోవైపు meenakshi natarajan పార్టీలో క్షేత్రస్థాయిలో పరిస్థితులను అవగాహన చేసుకునేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా పార్టీ నేతల సమావేశాలు ఏర్పాటు చేయబోతున్నారు. మంగళవారం రోజున మెదక్, మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ నేతలతో meenakshi natarajan, మహేష్ కుమార్ గౌడ్లు సమావేశం కాబోతున్నారు. మొత్తం మీద మీనాక్షి ఎంట్రీతో కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున యాక్షన్ ప్లాన్ మొదలుపెట్టేశారు.